ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి సప్లై చేయండి దేశీ చిక్కుడుకాయ టమాటా కూర ఎలా అన్నానో వీడియో చూపుతా చిక్కుడుకాయ తెచ్చుకొని ముందుగానే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రం కడుక్కున్నాం టమాటా కోసుకొని దీనికి కావాల్సిన ఐటమ్స్ అనేది రెడీ పెట్టుకున్నాం పవంటి పెట్టినాము సౌపైన మట్టి కంతులు పెట్టినాం అందులో రెండు సంతలు నూనె పోసుకున్నాం ఒకసినక పోపిక్కులు అరసంక జీలకర్ర ఉల్లిగడ్డలు కజామాకు గోదావరి కొరియాలే పచ్చిమిరపకాయలు ఒక సెంటర్ అల్లం ఒక అరవై సంవత్సరాల పలుసు సంవత్సరం ఇంగు పచ్చివాసనం ఏదో గోరించుకోవాలి కొత్తిమీర పుదీనా టమాటలు చిక్కుడుగా మొత్తం కలుపుకోవాలి అరవై సంవత్సరాలు కారపొడి మీడియం తగినంత ఉప్పు మొత్తం కలుపుకోవాలి ఒక ఇరవై నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి ఇప్పుడు టమాటా కూర రెడీ అయింది కలుపుకోవాలి స్టవ్ ఆఫ్ చేయాలి దించుకోవాలి చిక్కుడుకాయ టమాటా కూర గుమ్మగుమలు వేడి వేడివేడి ఎన్నంతోటి కానీ చపాతితోటి కానీ పూలతోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది ఇది మళ్ళీ కావాలనిపిస్తుంది తిన్నా కొద్ది తినాలనిపిస్తుంది చిక్కుడుకాయ టమాటా ఇది దేశీ చిక్కుడుకాయ